ౌస్ ఎవరి వర్డ్ మ్యాటర్స్ సార్ ఆగింది అన్నారు రికార్డ్ చెప్తుంది అంటే సభ వాయిదాం చైర్ చైర్ అనుమతి సభ వాయిదా వేసి చెక్ చేద్దాం ఆగింది అన్నారు ఫాలో అయినట్లేదు సార్ మేము అందరం ఫాలో అవుతున్నాం సార్ మాకు ఫాలో అవుతున్నాం మేము మేడం గారు అన్నింది మేడం గారు అనింది ఆగింది వాళ్ళేదో వాళ్ళ నాయకుడు వల్ల ఆగింది అని కుమార్స్వామి గారు స్టేట్మెంట్ ఇచ్చారు మేడం గారు అన్నారు ఆగిందని అన్నారు కదా మళ్ళీ ఎందుకు ఓకే ఇక్కడ వచ్చి టూ మేడం గారు నంబర్ టూ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏం చెప్పానంటే మీరు కొంచెం ఫాలో అవ్వాలి సబ్జెక్ట్ ప్లీజ్ అండర్స్టాండ్ ఏమన్నా ఆర్సిలర్ మిత్తలకి మైన్ ఇస్తున్నాం అని చెప్పాను ఎక్కడన్నా ఎన్ఎండిసి నుంచి మార్కెట్ ప్రైసెస్ లో స్లర్రీ పైప్ లైన్ ద్వారా వస్తున్నా టూ సెవెంటీ కిలోమీటర్స్ పైప్ లైన్ వేస్తున్నారు స్లర్రీ పైప్ లైన్ గన్నలు కేటాయించట్లేదు ఎన్ఎండిసి మైనింగ్ చేస్తుంది రా మెటీరియల్ దే విల్ సెల్ టు ఆర్సిలర్ మిత్తల్ ఇట్ ఈస్ అ క్లియర్ ట్రాన్స్పరెంట్ ట్రాన్సాక్షన్ ట్రాన్సాక్షన్లీ సార్ పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ఇచ్చిన వాళ్ళు మీరు ప్రశ్నిస్తారా మీరు ప్రశ్నిస్తారా ఐదు సంవత్సరాలు మీరు పీకిందేంటి మీరు పీకిందంటే ఐదు సంవత్సరాలు చెప్తా మీరు పీకింది చెప్తా చెప్తా నేను ఏంటండి మీ కెపాసిటీ అంటే ఫార్టీ ఎయిట్ పర్సెంట్ ఫార్టీ ఎయిట్ పర్సెంట్ ఇరవై ఐదు వేల కోట్ల అప్పు మీరు మాడతారు డెబ్బై తొమ్మిది శాతం ఫార్టీ ఎయిట్ పర్సెంట్ కెపాసిటీ తీసుకొచ్చారు ఏంటి అధ్యక్ష మాట్లాడేది సింగిల్ ఫర్మిన ఫర్నస్ కి తీసుకొచ్చేశారు సింగిల్ ఫర్నస్ కి తీసుకొస్తారు వీలు మారుతారా వీలు మారుతారా ఇది ఎంత అంగే అధ్యక్ష ఇది వీళ్ళు ఎక్కడ వస్తారా అధ్యక్ష ఇది ఎలా మాడతారు ఇది చూసేది వాళ్ళు నేను సార్ కళ్యాణి గారిని ప్రశ్న రావాలనుకుంటున్నా తొమ్మిది వేల కోట్ల రూపాయలు మేము ఇచ్చామంటున్నారు తొమ్మిది వేల కోట్ల రూపాయలు మేము ఇచ్చాం కనుకనే థర్డ్ ఫార్నెస్ స్టార్ట్ అయింది థర్డ్ ఫార్ స్టార్ట్ అయింది సెవెంటీ నైన్ పర్సెంట్ ప్రొడక్షన్ తీసుకొచ్చాం కమిట్మెంట్ మీరు మమ్మల్ని ప్రశ్నిస్తారా పద్నాలుగు వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చిన మేము మమ్మల్ని మీరు ప్రశ్నిస్తారా ప్రైవేటైజ్ జరగదని చెప్పింది చెప్తే చెప్తారా ఓకే అవుట్సోర్సింగ్ విషయం మేడం గారు మాట్లాడారు ఏం సార్ ఆల్రెడీ వాళ్ళు కాంట్రాక్ట్ ఉద్యోగస్తులుగా ఉన్నారు సార్ ఐ ఐఎమ్ నాట్ ఐ ఐఎమ్ నాట్ ఈ రైట్ ఐ హైట్ టాక్ ఐమ్ నాట్ హీల్డింగ్ నాకు హక్కుంది సార్ సార్ నాకు హక్కుంది మారదండి నేను మంత్రిని సార్ ప్రజలు మిమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టారు విశాఖ కుక్కుని కాపాడడానికి మీలాగా సొంత కేసుల కోసం ఢిల్లీకి వెళ్ళడం కాదు మేము సొంత కేసుల కోసం ఢిల్లీకి వెళ్ళాం మేము అధ్యక్ష కాంట్రాక్ట్ గురించి మాడతారు అధ్యక్ష ఏం జరిగింది అధ్యక్ష గతంలో కాంట్రాక్ట్ సుమారుగా నూట ఇరవై మందికి వచ్చేది ఆ నూట ఇరవై మందికి వచ్చేది ఎఫిషియన్సీ రావాలి కెపాసిటీ బిల్డ్ అవ్వాలని చాలా స్పష్టంగా ఏకంగా మంచోళ్ళకి ఇద్దాము అని చెప్పి అవుట్సోర్సింగ్ వాళ్ళకి ఇస్తున్నారు కాంట్రాక్ట్ విద్యా వ్యవస్థలో దానికి ఇంత ఫీలింగ్ అవుతారు నేను అడుగుతున్నా నేను అడుగుతున్నా మీరు ఏం ఆడతారు ప్రొడక్షన్ లేదంటారు ఏం ప్రొడక్షన్ లేదు ఈరోజు డెబ్బై తొమ్మిది శాతం ప్రొడక్షన్ వచ్చింది మీరు ఇట్లా మాడతే ఎట్లా మీరు చేసినా కూడా చెప్తున్నా ఎందుకంటే భయపడతారు మీరు వాస్తవాలు చెప్తే ఎందుకు భయం సార్ రేపు డబ్బులు తీసుకొచ్చి ప్రైవేటైజేషన్ జరగదంటే మీరు జరగాలని కోరుకుంటున్నట్టున్నారు మీరు కోరుకుంటున్నట్టున్నారు ప్రైవేటీకరణ జరగాలని ఏం జరగాలని వంద సార్లు చెప్పారు మాకు క్లారిటీ ఉంది అటు భారతీయ జనతా పార్టీ కానివ్వండి జనసేన పార్టీ కానివ్వండి టీడీపీకి చాలా క్లారిటీ ఉంది పాపం వైకాపా క్లారిటీ లేనట్టుంది సబ్సిడీలో గుర్తిగా అవగాహన లేదు ఎన్ఎండిసి స్లరీ పైప్ లైన్ కి మైనకి తేడా తెలియదు మీకు ఇంకేం చెప్పాలి

కూర్చోండి సార్ ప్లీజ్ సార్ అధ్యక్ష ఎల్ గారు కూర్చోబెట్టండి ఫస్ట్ కూర్చోమని చెప్పండి ప్లీజ్ కోఆపరేట్ చేయాలి మీరు కూడా కూర్చోండి సార్ పరిశ్రమలు పరిశ్రమలు పెట్టుబడులు స్టీల్ ప్లాంట్ దాన్ని మీద వచ్చి డిస్కషన్ని మీ తమ చేశారు అంటే మంత్రి గారు వచ్చి దాన్ని ఇనిషియేట్ చేశారు వారు మాట్లాడని సేపు ఎన్ని సందర్భాలు ఏం మాట్లాడినా ఎక్కడ మేము ఇంటర్వ్యూ రావకపో అన్నీ వింటూనే ఉన్నాం దయచేసి మిరండి అది అవైతే ఉంటారు అది కాదు అది వాసవా అది వాస్తవ అది వాసవా అవాస్తమా అనేది మేము మాట చెప్తాం అది వాస్తవాల అవాస్తవాలి మేము చెప్తాం కానీ మా సభ్యురాలు మాట్లాడినప్పుడు ఆవిడ తా ఆవిడేమి కొత్తగా ఏమి కోర్టు చేసి మాట్లాడలే మీరు చెప్పిన మాటలనే చెప్పారు మీ మీరు మీరు ఏం చెప్పారు అవే చెప్పారు తప్ప ఏమి కొత్త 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 మాట ఏమీ మాట్లాడలే మీరు మాట్లాడి మాట్లాడు తిరిగి పోటీ చేస్తే గౌరవ మంత్రి గారు వచ్చి అంత ఆవేశం ఏం పిక్ ఉంటా దిస్ అరి దిస్ అడి తీసు అడి తీసు ఇదే రెండు ఎవరు చెప్పారు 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 ఏం తీసుకొచ్చారు లేరు బయట ఉన్నారు ఇప్పుడు వచ్చారు అవుతుంది ఇప్పుడు వచ్చి మీరు మాడతారు హౌజ్ లేరు టీవీలో చూస్తున్నారేమో చక్కగా మాడతారు సార్ మీరు తప్పులేదు వాళ్ళు ఉత్తీర్ణత చెప్పండి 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 మీరు కదా

ఎల్ ఓపీ గారు మీకు అవకాశం ఇస్తాము మీ వాళ్ళందరూ కూర్చోబెట్టండి కూర్చోండి ఇప్పటికే రెండున్నర పది మంది మాట్లాడుతున్నాకే చెప్తుంది చెప్తున్నాము ఎందుకంత ఏంటి భాష మీద పుట్టినది ఆవేశం అధ్యక్ష అధ్యక్ష ఆవేదన తేంటే మీరు తీర్మానం పెట్టారు తీర్మానాన్ని అందరూ ఆమోదించాలని చెప్పారు ఎస్ ఆ తిరుమానంలో మాట ఉంటే ఆవిడంత కాదు ఏది ఆ డిస్ట్రిబ్యూషన్ ఏదైతే పెట్టారో దాన్ని తొలగిస్తున్నాం పూర్తిగా మాట ఉంటే ఆ మాట లేదు ఆ మాట లేదు ఆ మాట ఉందో చెప్పారండి ఆ తిరుమానంలో ఆ మాట ఉందో చెప్పారండి ఆ మాట ఏమంది అందుకే దయచేసి ఇప్పటికేదా దయచేసి ఇంకా మీరు మాట్లాడేది మళ్ళీ మేము మాట్లాడాలి ఈ రాష్ట్రంలో ఏ ప్రయోజనం చెప్తాము చెప్పండి చెప్పండి మళ్ళీ చాలా స్పష్టంగా చెప్తారా విశాఖ స్టీల్ ప్లాంట్ మాకు ఎమోషన్ అధ్యక్ష ఇట్ ఈస్ పర్సనల్ ఇట్ ఈస్ పర్సనల్ ఫార్ మీ విశాఖ స్టీల్ ప్లాంట్ అనేది మాకు పర్సనల్ అధ్యక్ష అధ్యక్ష చాలా స్పష్టంగా పదమూడు వేల పద్ సుమారుగా పదమూడు వేల కోట్ల రూపాయలు పద్నాలుగు వేల కోట్ల రూపాయలు మేము తీసుకొచ్చి ఇంజెక్ట్ చేసింది అధ్యక్ష ప్రైవేటీకరణ జరగకుండా అది సింపుల్ లాజిక్ నంబర్ స్టేట్మెంట్ ఇచ్చా ప్రైవేటీకరణ జరగదు అని స్టేట్మెంట్ ఇచ్చాను ఇచ్చాను సార్ ఇన్ ద ఫ్లోర్ ఆఫ్ ది కౌన్సిల్ ఐ మేడ్ అ స్టేట్మెంట్ ఆన్ బిహాఫ్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎట్లా సార్ ఇది ఇప్పుడు నేను అడదాలు మీరు ఈ రెజల్యూషన్ కి మీరు ఒప్పుకుంటున్నారా లేదా సార్ మీరు చెప్పండి ఈ రెజల్యూషన్ మీరు తీర్మానానికి ఒప్పుకుంటున్నారా లేదా మీరు సూటిగా చెప్పండి సార్